Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదైతే సాటర్డే రోజు మార్నింగ్ అండి. సో అన్నీ కూడా ముందు రోజు అవన్నీ పువ్వులు అవన్నీ తీసేసి నీట్గా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ అలా పై పైన దీపం పెడతాం కదా, ఆ ఆయిల్ జిడ్డు ఏదైనా ఉంటే క్లాత్తో తుడిచేసుకుంటాను. అలాగే ముగ్గు కూడా పెట్టేశానండి. సో ఇంకా మందార పువ్వులు అయితే తెచ్చుకున్నాను కదా, సో అవైతే అంటే విరవాడ నుంచి తెచ్చుకున్నాను, అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితేను. అవైతే నీ బ పెట్టుకుంటున్నాను. నాకు ఇలా మందార పువ్వులు పెట్టుకుంటే మళ్ళీ భలే మంచిగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద ఉంటాయి కదా. మాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలానే ఉండేదండి. పెద్ద చెట్టు, రెగ్యులర్గా చాలా పువ్వులు పూసేవి. అక్క వాళ్ళ చెట్టుకి ఇంకా పింక్ మందారం భలేగా ఉంటుంది. చెట్టు నిండా పువ్వులు ఉంటే చూడడానికి ఎంత బాగుండిందో అసలు. సో ఇంకా ఇవన్నీ కూడా నీట్గా అన్నీ తోమేసుకొని తెచ్చుకోవాలన్నమాట. సో అన్నీ సారీ అన్నీ నీట్గా కడిగేసాను. బట్ కుందుల్లో వాటర్ ఉంటుంది కదా, క్లాత్తో అయితే తుడిచేసుకున్నానండి. సో ఇంకా కింద అయితే ప్లేట్స్ పెట్టుకుని, సో కుందులో అయితే వాటర్ అది ఉంటుంది కదా, అదంతా తుడిచేసుకుంటున్నాను అనమాట. సో ఇదే సాటర్డే రోజున కొంచెం లేట్ అయిందనమాట. ఫ్రైడే రోజున బేలు లేచాను అనుకోండి, సాటర్డే రోజున లేట్ అయిపోతుంది. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఒక రోజు లెగిస్తే ఒక రోజు లేట్గా అయిపోతుంది అనమాట. అంటే లేజీ అయిపోతాను. సో రెగ్యులర్గా అదే కంటిన్యూగా లెగుద్దామని అనుకుంటాను, కానీ ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అనిపించి లేవాలనిపించదు అనమాట. సో ఇంకా దీపానికి అయితే ఫ్రై ఫ్రైడే, సాటర్డే, మండే కూడా కొంచెం నేను మంచిగా ఆ టైం అయితే స్పెండ్ చేస్తానన్నమాట. సో మనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా సరే మనం చెప్పుకునేది ఇక్కడే కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే కేటాయిస్తాను. ఎందుకంటే సో మనుషులైనా మోసం చేస్తారేమో కానీ సో మనల్ని మోసం చేయని వాళ్ళు అంటూ ఉన్నారంటే దేవుడు ఒక్కడే. సో అదైతే చూస్తూనే ఉంటాయి కాబట్టి మనం ఏంటి తప్పు చేసినా ఒప్పు చేసినా వెంటనే అది తిరిగి వస్తుంది అనమాట. సో మనం ఏది చేస్తే అదే వస్తుంది. సో మనం జెన్యున్గా ఉన్నదాన్ని బట్టే మనకి అది రియాక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో అది నేను నమ్ముతాను, ఖచ్చితంగా నమ్ముతాను. అది ఫాలో అవ్వడానికే ట్రై చేస్తున్నాను అనమాట. సో సాటర్డే రోజునైతే క్లైమేట్ అయితే కూల్గానే ఉంది, మరీ అంత కాదు. సో ఇంకా వన్ వీక్ ముందు అయితే మంచిగా భలే ఉండేదండి. కానీ నైట్ అయితే వర్షం పడుతుంది. ఈరోజు కొంచెం కూల్గా ఉందన్నమాట. గాలి అది వేస్తుంది. సో చినుకులు కూడా పడినట్టున్నాయి. చల్లగా ఉంది. నాకు ఇలా క్లైమేట్ ఉంటే భలే ఇష్టం. నాకు పూజకి అంత లేట్ అవుతున్నా సరే బయట ఎలా క్లైమేట్ ఉందా అని ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే సో నేను ఈ డోర్ తీసుకునే క్లైమేట్ ఎలా ఉంది, కూల్గా ఉందా హాట్గా ఉందా అని చూస్తానన్నమాట. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే బాగా ఎండగా ఉందండి. సో మళ్ళీ ఎండలు వచ్చేసాయి. అలాగే అసలు గాలి కూడా వేయట్లేదు అనమాట. చాలా ఉక్కగా అనిపిస్తుంది. వర్షాలు అయితే చాలా రోజులు పడ్డాయి కానీ సో ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఒక్కరోజు ఎండ కాచేటప్పటికి అసలు తట్టుకోలేకపోతున్నాం. సో చూసారు కదా, ఇలా రెడ్ ఫ్లవర్స్లో ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంకా సాటర్డే రోజునైతే ఇంకా పిండి దీపం పెట్టుకోవడం నాకు అలవాటు. వీలైనప్పుడల్లా అయితే పెట్టుకుంటాను ప్రశాంతత కోసం. అలాగే మనకి ఏవైనా దోషాలున్నా సో పోతాయనేసి నువ్వుల నూనెతో దీపం అయితే పెట్టుకుంటాను. సో ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామి కాబట్టి సో నా దగ్గర అయితే బుక్ ఉంది వెంకటేశ్వర స్వామిది. అంటే నేను ఏడు శనివారాలు చేశాను కదా, బుక్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. సో మనం మొబైల్లో కూడా గూగుల్లో పీడిఎఫ్ వచ్చేస్తుంది. నాకు వీలైనప్పుడు మొబైల్లో చూసుకుంటాను, లేదంటే బుక్ తీసుకుని ఒక టెన్ మినిట్స్ అయినా సరే వెంకటేశ్వర ఆ నామాలో చదువుతాను అనమాట. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, ప్రశాంతంగానే అయింది. సో హడావిడి ఏమీ లేకుండా, ఎందుకంటే ఈరోజు కర్రీ ఏమి చాలా సింపుల్గా అయిపోతుంది. సాటర్డే రోజు ఏంటంటే పప్పే కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. సో బ్రేక్ఫాస్ట్ కూడా సింపుల్గానే చేస్తానన్నమాట. ఎందుకంటే వెనస్డే, థర్స్డే, ఫ్రైడే హెవీగా ఉంటుంది పనులు అయితేను. నాకు ఉండేదల్లా ఒక సాటర్డే కొంచెం సింపుల్గా అవుతుంది అనిపిస్తుంది. మళ్ళీ సండే యాజ్ యూజువల్ ఇంకా వంట లేట్ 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 అయిపోతుందేమో, ఇంకా అన్ని పనులు లేటు లేట్ అయిపోతాయి అన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను. కాకపోతే గిన్నె క్యారేజీలు చూసారా, నైట్ అయితే తోమడం మర్చిపోయాను అనమాట. మా వాళ్ళు లేటుగా వచ్చారు, టెన్ అయిపోయిందనమాట. ఇంక మార్నింగ్ అయితే ఇన్ని ఉన్నాయి, ఇంక పూజ చేసుకునే ముందు ఎందుకు ఇవి తోమడము ఎంగిలివి అనేసి ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే తోముతున్నాను అనమాట. సో ఇంకా చింతపండు నానబెట్టుకున్నాను. పప్పు టమాటా మాత్రమే ఎక్కువ తింటారు, మామిడికాయ సో ఇంకా ఏదైనా వేసినా తినరనమాట పిల్లలు. టమాటా పప్పు చేస్తాను, తర్వాత మా కోసం అయితే పెసరపప్పు మామిడికాయ అయితే చేస్తాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పప్పు తింటారండి. సో రైస్ అయితే అయిపోయింది. సో ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇది ఈ లోపు అయితే మా వాళ్ళకి రోజు ఏంటి బజ్జీలు వేసానండి. ఆయిల్ ఉంది కదా డీప్ ఫ్రై. సో ఈ మధ్య మైసూర్ బజ్జీ కానీ వడ కానీ వేస్తున్నాను. నాకు రాందల్లా ఒక పూరి ఒకటే, ఆ పూరితోనే ప్రాబ్లం అనమాట. సో అది ఇంకా బయట అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ సాటర్డే అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్, వెన్స్డే థర్స్డే ఏమో ఇంటి క్లీనింగ్, సన్ మధ్యలో ఫ్రైడే రోజున టెంపుల్కి అది వెళ్ళొస్తాను కదా, అంత టైం ఉండదు. సో సాటర్డే అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ మీద పడతానమాట. ఎవ్రీడే పని ఖాళీ ఉండదండి, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. సో అది ఇంకైతే ఈరోజైతే ఇవన్నీ తీసేసుకొని అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకుంటాను. నాకు జిడ్డు కానీ ఇడ్లీ పిండి అది పెడతాను కదా, అవి కింద పడిపోవడం చిన్న చిన్నగా ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే నీట్గా అన్నీ తుడిచేసుకుంటున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా చాలా పని ఉండింది. సాటర్డే కూడా ఎందుకో చాలా పని ఉండిందండి. ఎందుకంటే ఆ రోజు నేను పప్పు చేయడం లేట్ అయిపోయింది, అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వడం, వీడియో ఎడిటింగ్ లేట్ అయిపోతుంది. సో అలాగే ఏంటి కొబ్బరికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి చేసుకుందామని చేసుకున్నానా, అది ఏంటంటే ఈ నాకు సాల్ట్ అయిపోయింది. కల్లుప్పు వేసేసరికి చాలా ఉప్పు ఎక్కువైపోయింది అనమాట. సో మళ్ళీ మామిడికాయ ముక్కలు వేసానా, అయినా సరే అవ్వలేదు. కొబ్బరికాయ ముక్కలు మళ్ళీ వేసానా, అసలు ఆ రోజు విసుగుచ్చేసి టైం వేస్ట్ అయిపోయి అసలు ఎంత చిరాకు వచ్చిందో. సో ఫ్రైడే రోజు నా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి సోఫా రిపేర్కి అయితే ఆయన వచ్చాడు. సో ఆ రోజు నైట్ వరకు కొంచెం చేశాడనమాట. ఒక నైన్ వరకు చేశాడు పప్పు, అయినా అవ్వలేదు సోఫా. ఇంకా ఈరోజు క్లియర్ చేయడానికి అయితే ఇంకొంచెం పని ఉండింది, దానికోసం అయితే మార్నింగే వచ్చారు. నాకు ఇంకా బయటకు వెళ్ళే పని టైం కూడా సరి అంటే బయట అంతా కూడా ఇరుకుగా ఉందన్నమాట. ఇంక దానికోసం అయితే నేను బయటకి ఏమీ వెళ్ళలేదు. ఇంకా కిచెన్లో కూడా ఆనియన్స్ చూసారా, నెక్స్ట్ డేకి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను. సో ఇంకా చూసారుగా కొబ్బరికాయ పచ్చడికి అయితే అన్నీ వేయించి పెట్టుకున్నాను, కానీ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. ఈ మామిడికాయ ముక్కలు, ఆనియన్ ఇవన్నీ కట్ ఇంకా పప్పు టమాటా చేస్తున్నాను. తర్వాత ట్వెల్వ్ అయిపోయింది ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే పప్పు టమాటా చేసేసుకుని వడియాలు వేయించుకుని తినేద్దాము అని ఇంక ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంక కొబ్బరికాయ పచ్చడి ఎలాగో ఖరాబ్ అయిపోయింది. సో అంతేనండి, ఒక్కొక్కసారి మైండ్ రిలాక్స్గా లేనప్పుడు ఇంకా వెలితిగా ఉన్నప్పుడు ఇంకా అలానే ఉంటుంది అనమాట. సో ఇంకేది చేసినా అది బెడిసి కొడుతూ ఉంటుంది. ఇంక ఇన్ని ఆనియన్స్ కట్ చేసేటప్పటికి నాకు చేతులు నొప్పి పట్టేస్తున్నాయి అనమాట. అసలు కళ్ళంటి నీళ్ళు కానీ తప్పట్లేదు. సో ఇంక ఇవన్నీ చెత్త అంతా ఇంకా డస్ట్బిన్లోకి ఊడ్చేసుకొని నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఈవినింగ్ టైంలో ఆఫ్టర్నూన్ అండి, టూ అయింది. ఇంకా కిచెన్లో అన్నీ క్లీన్ చేసేసుకుని టైం ఉండింది కదా, పడుకుంటే మళ్ళీ లేజీ అయిపోతాను, నైట్కి నిద్ర పట్టదనేసి. సో మా వారు కూడా ఆయన పనికి వెళ్ళిపోయారు. సో ఇంక నేను పైన షెల్ఫ్ క్లీన్ చేసుకుందాము నీట్గానే డబ్బాలన్నీ అనేసి అన్నీ నీట్గా బయట అయితే వేసేసి కడిగేసానండి. ఇంకా టైం ఉంటే ఈ గాజు కూడా కడిగేస్తాను ఫస్ట్ అయితేను. సో తర్వాత అయితేనే ఈ ఫస్ట్ అవి అయిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా షెల్ఫ్లు అయితే క్లీన్ చేసుకుంటూ వస్తానండి. అన్నీ చూసారు కదా, ఇలా నీట్గా ఒక శారీ మీద పట్టే పెట్టేసుకున్నాను అనమాట, నీట్గా తుడిచేసుకొని. సో ఇది ఇంకా ఇలా క్లాత్తో తుడిచేసే నీట్గా ఆరిపోతాయని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అవి సర్దేసుకొని తర్వాత గాజు తీస్తానమాట. ఇలా సీరియల్ చూస్తూ కూడా ఇందులో ఉన్న వడియాలు, రవ్వ, పిండి అయితే ఇలా వేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే గిన్నెల్లోని ప్లేట్లోని అయితేను. సో ఇప్పుడైతే ఇవి కూడా తీసేసి కడిగేసుకుంటాను. అంటే టైంని బట్టి అని చూసుకున్నాను, టైం ఉండింది. సో రీసెంట్గానే కొత్తవే కాబట్టి జస్ట్ అలాగే పండగ కదా అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. కిచెన్ మొత్తం అయిపోయిన తర్వాత సో చిన్న చిల్డ్రన్ బెడ్ రూమ్ ఉంది కదా, అది క్లీన్ చేస్తాను. అది అయితే ఇంక స్టోర్ రూమ్లానే ఉందండి. అది అస్సలు ఎలా సర్దాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫైనల్గా అయితే ఈవినింగ్ టైంకి సోఫా అయితే రెడీ అయిపోయింది. నేను యాక్చువల్గా వేరే కలర్ని అనుకున్నాము, కాకపోతే కలర్ అయితే డల్గా వచ్చింది. బట్ ఓకే, ఏదైతే ఏమైంది. సో రీమోడలింగ్ అయితే చేయించేసుకున్నాము. సో అలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిందనమాట. మా వాళ్ళు మార్నింగ్ టైంలో దాని మీద చక్కగా కూర్చోవడానికి సరిపోతుంది. సో ఏ మా లూసీ రూబీ ఎక్కడానికి అయితే భలే ఉందండి. కాకపోతే అలవాటు చేయలేదు, ఎక్కగానే అయితే కొడుతున్నాను. ఎందుకంటే ఇంకా దాని మీద అలవాటు అయిపోతే మళ్ళీ ప్రా ప్రాబ్లం అయిపోతుంది. ఎప్పుడైనా వామిటింగ్ చేసిన ఏదైనా ఇంకా మళ్ళీ దాని మీద కూర్చోబుద్ది కాదు. సో అన్నీ కూడా గాజు సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి. అవన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే అలానే ఉంచేస్తే ఆరిపోతాయి అన్నమాట. గాలి అయితే విపరీతంగా వేస్తుంది, కాకపోతే ఎండ లేదు. సో నీట్గా గట్టిగా క్లాత్ కాటన్ క్లాత్ అయితే తుడిచేసుకున్నాను అనమాట. సో ఇంకా టీవీ చూస్తూ ఆ పని అయితే చేసుకున్నానండి. అలసట అని అనిపించలేదు, కానీ ఎందుకో ఈ స్టోర్ రూమ్ చూసారా ఎప్పుడు ఖాళీ అవుతుందో అర్థం కావట్లేదు. రోజు ఈ చేద్దాం చేద్దాం అంటే అసలు అవ్వట్లేదు. మొత్తం అన్నీ సర్దేసుకున్న తర్వాత లోపల అన్నీ నీట్గా తుడిచేసుకుని జడ వేసేసుకొని బయట అంతా కూడా చూసారు కదా నీట్గా కడిగేసాను అనమాట. నీట్గా కడిగేసుకున్నాను. మళ్ళీ రేపు అవ్వదు కదా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తేననేసి నీట్గా అన్ని మా లూసీ చూసారా స్నానం చేపించానని మర్చిపోయాను. మా లూసీ రూబీకి కూడా బాతింగ్ చేపించేశాను, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది. సో కిచెన్లో అయితే పైది అయితే షెల్ఫ్ అయితే కంప్లీట్ అయిందండి. కింద ఈ ర్యాక్, సో ఇంకా టూ త్రీ ర్యాక్స్ అయితే ఉన్నాయి. అమ్మో ఈ చిన్న కిచెన్కే అవ్వట్లేదు అసలు.
సో ఇంకా ఇది ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అమ్మో, సో హాఫ్ డే అయితే ఒక్క షెల్ఫ్కి అయితే పట్టిందనమాట. సో ఇంకా నాకు కొన్ని కొన్ని సామాన్లు మాత్రమే ఉన్నాయి, జస్ట్ కిచెన్ వరకునే, ఇంకా వేరే స్టోరేజ్ ఏమీ లేదు. ఇవే నాకు ఇంత టైం పట్టిందా బాబు, ఇంకా ఎన్ని ఉంటే ఇంకెంత టైం పడుతుందో. ఇదంతా షెల్ఫ్ అయితే నీట్గా అంతా తుడిచేసుకొని తోమేసుకొని కవర్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో గాజు సామాన్లు కూడా స్టార్ట్ చేశాను. కిచెన్ కంప్లీట్గా చేసేయాలి ఫస్ట్ అయితేను. సో రేపు మళ్ళీ అక్కాల ఇంటికి వెళ్తానేమో చూడాలి, వెళ్తే అవ్వదు. మండే రోజు అలా టూ డేస్ పెట్టుకుంటాను అనమాట. ఇదంతా ఒకరోజు, ఈ సైడ్ అంతా ఒకరోజు, అంటే అన్నీ కూడా క్లీన్ చేసి కవర్ చేంజ్ చేసేయాలి. చూసారు కదా చాలా మురికిగా అయిపోయింది. సో దీనికి ఇక్కడ ఏం పెట్టాలో నాకు అర్థం కావట్లేదు, మరీ చిరాగ్గా ఉంది. ఏదైనా క్లాత్ పెట్టనా, లేదంటే కవర్ వేయినా, అట్ట పెట్టేదైనా వేయినా అని చూస్తున్నాను. ఏం వేయాలో నాకు అర్థం కావట్లేదు, బాగా చిరాగ్గా అవుతుంది.
సో చూడాలి, దీన్ని కూడా క్లీన్ చేయాలి. లాస్ట్ మంత్ అయితే ఇంక ఈ మంత్ ఇంక శ్రావణానికి అంతా క్లీన్ చేసుకుంటాననేసి క్లీన్ చేయలేదనమాట. సో ఈ మంత్ అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడే వచ్చిందండి. ఇంక నాకు ఫాస్ట్ ఫాస్ట్గా కంగారు ఎక్కువైపోయి తీసేసి పెట్టేశాను అనమాట. ఈ మార్నింగ్ కూడా పిల్లి ఏదో ఆఫర్లో ఉన్నాయని రైన్ కోట్లు చేశారు. ఇది నాకు అంత క్వాలిటీ ఏం నచ్చలేదు, ఏదో పాలిథిన్ కవర్లో ఉన్నాయి. ఇది ఒక్కొక్కసారి మంచిగానే ఉంటాయి, ఒక్కొక్కసారి మంచిగా ఉండవు. చూడాలి వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో. నాకు ఇష్టమైంది అయితే వచ్చిందండి. నాకు ఎప్పటి నుంచో ఇది పెట్టడానికి అయితే ప్లేస్ లేదు. ఇంకా ఇది అయితే నాకు భలే నచ్చింది అనమాట. క్యూట్గా ఎంత బాగుందో చూసారా. దీనికి వెనకాల ఇవి కూడా ఇచ్చారు చక్కగా. మేకు అలా ఉంటే మొన్ననే మేకు పెట్టడం అయితే కుదరలేదు. మేకు పెట్టినా ఇది వచ్చేస్తుందేమో అని భయం. చక్కగా కిందే పెట్టుకుంటే బెటర్. సో ఇంకా చిన్ని ముగ్గు అంటే నాకు మనీ బట్టి అయితే చిన్న సైజు వచ్చింది అనుకుంటున్నాను. కాకపోతే మంచిగా ఉందండి, నాకు భలే నచ్చింది. క్యూట్గా ఈ ముగ్గు ఓము బాగా నచ్చింది అనమాట. సో చూసారా, ఈ అమ్మవారేమో అస్తమానం నాకు పడిపోతున్నారు దేనో దాని మీద పెట్టడం వల్ల. ఇలా అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిందని అనిపిస్తుంది అనమాట. చక్కగా ఈ కలవ పువ్వు మీద అమ్మ అలా ఉంది కదా, అది ఇదైతే ఎన్నాళ్ళకి సెట్ అయిందండి. ఎప్పటి నుంచో బుక్ చేస్తున్నాను, మనీ లేక క్యాన్సిల్ చేస్తున్నాను. ఇప్పటికైతే సెట్ అయింది. నాకు చాలా హ్యాపీగా.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికైతే సెట్ అయింది. నాకు ఎందుకో గోల్డ్ కొనుక్కున్నంత హ్యాపీ అనిపించింది అన్నమాట. సో తృప్తిగా అనిపించింది. లేదంటే మాటి మాటికి పడిపోతుంది, బాధ అనిపిస్తుంది. నైట్ అయితే ఖాళీగా ఉన్నాననేసి పెయింట్స్ తెప్పించుకున్నానండి. అలాగే గుమ్మం ముందు కూడా శ్రావణ మాసం కదా, నీట్గా ఉంటుంది మంచిగానే అనేసి. ఇంక వర్షం పడుతుంటే ముగ్గు వేయడానికి అయితే ఒక్కొక్కసారి అవ్వట్లేదు, పెద్ద వర్షం అయితేనే. సో ఇలా అయితే తులసమ్మ దగ్గర ఇంకా గుమ్మం దగ్గర అయితే చిన్న చిన్నగానే పెట్టుకున్నాను, మరీ పెద్దవి కాదు. సో మొత్తం అంతా కూడా పెడదామని అనుకుంటున్నాను, బట్ ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టాను, తర్వాత మళ్ళీ ఆపేసాను అనమాట. చూడాలి, నాకు హెల్త్ అయితే బాగోట్లేదు అస్సలు. నాకు స్ట్రెస్ అయితే బాగా ఎక్కువైపోయి చాలా విపరీతంగా బాడీ పెయిన్స్, ఫీవర్ అయితే ఉండింది. సో చెప్తున్నాను కదా, ఒకరోజు హ్యాపీగా ఉంటుంటే సో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. అమ్మో ఇంత హెడేక్, ఎథనిక్స్ నాకు అసలు ఎప్పుడు అలవాట్లేదు చిన్నప్పటి నుంచి కూడా. ఒక హర్రర్ అదే సిచ్యువేషన్ అనమాట అసలు ఘోరంగాను. సో బట్ ఎనీవే ఏదైనా మన మంచి కోసమే, ఎంతగా మనం ఫేస్ చేస్తే అంత మంచి వస్తుందని నేను నమ్ముతున్నాను. సో నైట్ అయితే ఇలా ఏదో ఒకటి మనం బ్రెయిన్లో ఏది పెట్టుకోకుండా, సో ఏ నెగిటివ్ థాట్స్ రాకుండా ఉండాలంటే మనకి ఏదో వర్క్ అంటూ ఉండాలి, ఏదో ఒక పని చేసుకుంటూనే సో పీస్ఫుల్గా ఉండడానికి అందుకే ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ముగ్గు అది వేసేసుకొని పిల్లలకి అయితే టిఫిన్ అయితే వేసి పెట్టేశానండి. వాళ్ళకి దోశలు అయితే వేసి పెట్టేశాను. నేనైతే నేను కూడా తినేసి ఇంకా టైం ఉంటే ఈవినింగ్ సెవెన్ అయిందనమాట. ఆ టైంలో వేసుకుంటున్నాను నేను. ఇలాగా నార్మల్గా ముందు చాక్ పీస్తో గీయడం అలానే ఉండదు, యాజ్ it is అలా బ్రష్తో వేసేసుకుంటాను అనమాట. సో నైట్ అయితే ఇంకా కాసేపు మా వారు రావడానికి ఎలాగో లేట్ అవుతుంది అనేసి నైట్ అయితే ఇలా కూర్చుని వేసుకున్నానండి. పిల్లలు అయితే హోంవర్క్లు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏదో ప్రాజెక్టులు అవి ఇచ్చారట. మా లూసీ రూబీ అటు ఇటు తిరుగుతాయనేసి పైన టాయిలెట్స్కి అది తీసుకెళ్ళి తీసుకొచ్చేసి సో లోపల పెట్టేశాను అనమాట. మెయిన్ డోర్ అయితే క్లోజ్ చేసేసాను. ఎందుకంటే నేను ఇన్ని రోజులు వేసుకోకపోవడానికి కారణం కూడా కొంచెం అదే మెయిన్ అవే మాట. ఎందుకంటే వేసిన వెంటనే అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయండి. సో ఈ కింద ఏదైనా గేట్ సౌండ్ అయినా పరిగెట్టడం అరవడం అని అందుకోసం అయితే తొక్కి పడేస్తాయి, నీట్గా ఉంచమని వేసుకోలేదు. సో నాకు కూడా కొంచెం రిలీఫ్ అయిన తర్వాత వేద్దామనేసి ఇన్ని రోజులు అయితే ఇప్పుడు వేస్తున్నాను. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.